Chandrahass, how are you?
Hello, Super.
Good. Okay Chandra గారు, మీరు సాంగ్ చూస్తే అద్భుతంగా ఉంది డాన్స్లో. నాకు రెండు క్వశ్చన్స్. ఒకటి, ఈ Attitude star అనే దాన్ని మీరు ప్రెషర్గా ఫీల్ అవుతున్నారా లేకపోతే ప్లెజర్గా తీసుకున్నారా? ఒకటి. రెండోది, మీ డాన్సులు అద్భుతంగా చేస్తున్నారు. బుల్లితెర మెగాస్టార్ అని మన ప్రభాకర్ గారిని అంటారు. మీరు కూడా డాన్సులకి నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది? ఒకవేళ రామ్ చరణ్ బన్నీ అంటారు బాగా ఇండస్ట్రీలో, సో మీరు మీకు బాగా నచ్చిన స్టార్ ఎవరు?
ప్రెషరా ప్లెజరా attitude star first question. అది వెరీ లక్కీ నేను ఈ విషయంలో. నిజంగా అసలు ఎవరికి అవ్వదు డెబ్యూ ఫిలింకే Attitude star అవ్వ రిలీజ్ అవ్వకుండా. So I'm very lucky. కాకపోతే నేను ఒక నిర్ణయం కూడా తీసుకున్నా. అదేంటంటే అఫ్ కోర్స్ ఇది ప్రజల నుంచి వచ్చిందే. హ్యాష్ ట్యాగ్ Attitude star కొడితే నా బొమ్మలే వస్తాయి, గూగుల్లో కొట్టినా నేనే వస్తా. సో అందుకే ప్రజలు ఇచ్చింది కాబట్టి పెట్టాము. బట్ చాలా మంది ఫీల్ అవుతున్నారు ఏంటంటే ఫస్ట్ సినిమాకి Attitude star అవసరమా అని. సో నేను వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడం కోసం నేను తీసుకునే డిసిషన్ ఏంటంటే, ఈ సినిమా చూశాక యునానిమస్ గా నా పర్ఫార్మెన్స్ కానీ నేను కానీ నచ్చలేదని, లేకపోతే నాకు పెట్టుకునే అర్హత లేదని యునానిమస్ గా తెలిసిపోతుంది అది అది పబ్లిక్ నుంచి. అలా అనిపిస్తే కనుక అందరికీ I won't carry the tag from my in my future. Second ఫిల్మ్కి అది అది అసలు రాదు. వాళ్ళు ఇచ్చిందే వాళ్ళు ఉంచుకోమని మళ్ళా నాకు చెప్తేనే ఉంచుకుంటా సెకండ్ ఫిల్మ్ వచ్చి. సో ఇది ఒక డిసిషన్. రెండో క్వశ్చన్ వచ్చేసి మీది డాన్స్.
డాన్స్.
అందరినీ ఇన్స్పిరేషన్ తీసుకుంటాను నేను. ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో హీరో కష్టాలు కానీ నాకు వాళ్ళు పెట్టే హార్డ్ వర్క్ టాలెంట్ కనిపిస్తుంది. So I take inspiration from everyone. నా height same height six two Prabhas గారు. సో ఆయన అంత టాల్ కట్అవుట్ పెట్టుకొని ఎట్లా మూవీస్లో he does అనేది ఐ కీన్గా observe. And then gymnastics and dance mix చేసేసేది అల్లు అర్జున్ గారు. సో ఆయన ఎంత ఎనర్జీగా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టి చేస్తారు అనేది ఆయన నుంచి నేర్చుకున్నా. అండ్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి నేను నేర్చుకోవడానికి ట్రై చేసిన అవ్వదు అది, ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్ డ్యాన్స్లో. సో రామ్ చరణ్ గారి దగ్గర నుంచి డిసిప్లిన్, ఆయన బాగా ప్రాక్టీస్ చేస్తారని విన్నా. సో అలా నేను కూడా ఫుల్గా నా సాంగ్స్ ముందు ఫోర్ ఫైవ్ డేస్ బాగా ప్రాక్టీస్ చేస్తా. ప్రాక్టీస్ చేస్తేనే చేయగలుగుతా. ఇప్పుడు ఆన్ the spot మీరు ప్లే చేసి ప్లే చేయమంటే నేను చేయలేను, అస్సలు రాదు. బట్ ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా చేస్తా. సో డ్యాన్స్ ఇదే inspirations.
All the best Prabhakar గారు.
Thank you.
Hi sir.
నమస్తే అండి.
అండి, ఈటీవీ అంటే రామోజీ గారి తర్వాత ఇండస్ట్రీలో ఈటీవీ ప్రభాకరే అంటారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు. మీ అబ్బాయిని అంటే హీరోగా పరిచయం చేయడంలో కొంచెం స్ట్రగుల్స్ ఉన్నాయి, కానీ మీ కెరియర్ కూడా కొంచెం అంటే మీరు యాక్టింగ్ కూడా కొంచెం పక్కన పెట్టి ఆయన కోసం ఫోకస్ చేశారు. ఫ్యూచర్లో అంటే ఏం ఎలా చూద్దాం అనుకుంటున్నారు మీ అబ్బాయిని?
నేను మా అబ్బాయిని అంటే పర్సనల్గా అయితే ఇలాగే చూద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వాడు నాకు ఎప్పుడు ఎటువంటి బ్యాడ్ నేమ్ తీసుకురాలేదు నా లైఫ్లో. చాలా బుద్ధిమంతుడు, బాగుంటాడు, చెప్పిన మాట వింటాడు, కష్టపడతాడు. అలా ఉంటే చాలు. అండ్ యాక్టింగ్ పరంగా నా చేతుల్లో లేదు, ప్రజలు ఎలా ఉంచితే అలా ఉంటాడు, నేను వాళ్ళు ఎలా ఉంచితే అలా ఉండి చూడడానికే ఇష్టపడుతున్నాను. అండ్ నాకు నా బిడ్డలో నచ్చింది హార్డ్ వర్క్, టాలెంట్ అండి. నచ్చనివి నాకేమీ లేవు, కొంతమందికి ఉన్నాయి, అవి కూడా మార్చుకోమని ప్రతిరోజు నేను ఇన్సిస్ట్ చేస్తుంటాను. ఎందుకు అది కూడా ట్రై చేద్దాం, వాళ్ళు నచ్చింది మార్చు, మంచి విషయమే కదా. అలా నిలబడి ఇలా కాలు ఊపుతాడు నచ్చట్లేదు అంటే ఓకే ఆపేద్దాం, ఏమైంది ట్రై చేద్దాం, okay daddy I will try అంటాడు. సో వింటాడు, అది చాలు నాకు, అలా వింటే చాలు. అండ్ మీరు అన్నట్టుగా టీచర్ అంటారా, మనకి మనం మన కెరీర్ నా పక్కన పెట్టా అన్నారు కదా, అది నిజం. చాలా వరకు పక్కన పెట్టాను, ఫిజిక్ అంతా పాడైపోయింది, ఒక లుక్ పోయింది, చేస్తున్నాను ఒక రెండు సీరియల్స్. కానీ మనం ఎట్లుంటుందంటే అండి, బిడ్డ పెళ్ళి అంటే ఒక టెన్షన్ ఉంటుంది, ఆడపిల్లకు పెళ్ళి ఎంత టెన్షనో మగపిల్లాడికి కెరీర్. ఆడి కెరీర్ అనేది నాకు నా భార్యకి తప్ప ఇంకెవరికి ఆ ఒత్తిడి ఉండదు, అసలు ఎవరికి ఉండదు, వాడికి కూడా ఉండదు. నేను నా నా కెరీర్లో చూసుకున్నప్పుడు నాకు ఇంత టెన్షన్ లేదండి. బిడ్డ కెరీర్ అనేసరికి టెన్షన్ ఉంది లైఫ్కి. అంటే నేను పరిగెడుతున్నాను, నేనే పరిగెడుతున్నాను, హార్డ్ డిస్క్ తీసుకెళ్తున్నాను, నేనే పెన్ డ్రైవ్ తీసుకెళ్తున్నాను, అక్కడ వెళ్ళి చూసుకుంటున్నాను, నిద్ర ఉండట్లేదు, ఏజ్ సపోర్ట్ చేయట్లేదు. ఒక ఏజ్లో నా నేను ఆ ఏజ్లో ఎంత పరిగెత్తినా చేయగలిగేవాడిని, పద్నాలుగు పదిహేను గంటలు. అందుకే అప్పుడు కొన్ని కొన్ని ట్యాగ్స్ వచ్చాయి, ETV Prabhakar, బుల్లితెర మెగాస్టార్, యాహూ ప్రభాకర్ అని. అంటే అంత సక్సెస్ అయిన అన్ని గంటలు పనిచేశాను. ఇప్పుడు అన్ని గంటలే చేస్తుంటే బాడీ సపోర్ట్ చేయట్లే, అందుకని తినేస్తున్నాను, తింటేనే ఎనర్జీ వస్తుంది. కానీ మళ్ళీ ఎక్సర్సైజ్ చేసి ఇంతకుముందు మంచిగా ఎక్సర్సైజ్ చేసుకొని టైం చేసి, ఇప్పుడు అది కుదరట్లేదండి. ఫుల్ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఒక ప్రోడక్ట్ బయటికి రావాలంటే ఇప్పటికీ మేము హండ్రెడ్ పర్సెంట్ చేసామా, ఏ సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ చేసామా అనేది తెలీదు. నైంటీ పర్సెంట్ ట్రై చేసినాం, పరిగెత్తాం, కానీ అన్ని కోఆపరేట్ చేయవు. ఎందుకంటే సినిమా అనేది గ్రూప్ వర్క్, ఒక్కడిని చేయగలిగే పని అనుకోండి ఈజీ, ఇది పెద్ద గ్రూప్ వర్క్ అండి, ఇంక్లూడింగ్ ఎవ్రీబడి. ఇప్పుడు ఈ సినిమా జనాల్లోకి వెళ్ళాలి రావాలి అంటే మేము ఒక్కళ్ళం కాదు, చేసి సరిపోదు, ఏదో రకంగా వాళ్ళని మెప్పించాలి, రప్పించాలి, వచ్చిన వాళ్ళకి నచ్చాలి, పబ్లిక్లో టాక్ వెళ్ళాలి. సో ఇలా దీనివల్ల కొంత నా కెరీర్ పక్కన పడింది. బట్ I'm not regretting, ఎందుకంటే నా బిడ్డ నా బిడ్డ ఫ్యూచర్ కంటే నాకు ఇంకా, నేను ఆల్రెడీ రీచ్డ్ ఫిఫ్టీ, నేను ఇంకా ఇప్పుడు ఏం సాధించాల్సింది ఏం లేదు. వాళ్ళు కొంచెం సెటిల్ అయిపోతే హ్యాపీగా వాళ్ళని చూసుకుంటూ ఉండిపోతాను.
Good sir, thank you.
Srinivas.
డాలి సారీ, చెప్పండి సార్.
వెలి వెలిగొండ శ్రీనివాస్గా వెలిగొండ శ్రీనివాస్గా మీరు రైటర్గా చాలా ఫేమస్, చాలా మంచి కథలు, చాలా హిట్లు కూడా ఉన్నాయి.
చెప్పండి సార్.
ఎందుకు పేరు మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అది ఏంటి అసలు మీకు ఇష్టం ఉండే లేకపోతే ఎట్లాగా?
ఏదో కొత్తగా ట్రై చేద్దామని మార్చాము. దానికి పెద్ద అట్లా కొంచెం పక్కన ఉన్నాడు కదా, ఎనర్జీ ఇచ్చాడనమాట, అంతే తప్ప దానికి పెద్ద కారణాలు లేవు, అంతే.
మీకు Attitude star లాగా యాటిట్యూడ్.
ఆరు నెలల సావాసంలో వారు వీరవుతారంట.
మధు
చెప్పన్నా.
మధు ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేసి ఇప్పుడు వీళ్ళు మాట్లాడితే కూడా పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు ఎవరిని ఎలా ట్రోల్ చేస్తారో అన్న పరిస్థితి ఉంది.
అవును,
నిజంగా కూడా ట్రావెల్ చేస్తే ఆ పిల్లలతో కానీ వాళ్ళ ఫాదర్తో కానీ అలా ఉండదు. కానీ మీరు ఇందాక స్టేజ్ మీద ఎంతో హానెస్ట్గా ఇలా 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 అని చెప్పారు. మీకేం భయం లేదా ట్రోల్, నాకేమైనా ట్రోల్స్ వస్తాయేమోనని?
ఇంకా ఆనెస్టీని కూడా ట్రోల్ చేస్తే లైఫ్లో ఇంకెట్లా బతుకుతాం అన్న? ఆనెస్టీని కూడా ట్రోల్ చేయలేం అంటే ఇంకా చేస్తే ఏం చేయలేం. దర్స్ ఓన్లీ నే అదే అంటున్నా. సో అందుకే నేను మనోడికి సపోర్ట్గా నిలబడ్డా. ఆనెస్ట్గా ఒక్కటే పర్సనల్గా నేను నమ్మేది, మనం ధర్మాన్ని నమ్మితే ధర్మం మనం కాపాడుతుంది. సో ఈ రోజు ట్రోల్ చేస్తారేమో, రేపు అర్థం చేసుకుంటారు. ఎవరో ఒకరు ఏదో ఒక స్టేజ్లో ఉన్న నిజాన్ని చెప్పకుంటే బయటికి, డెఫినెట్లీ నాకైతే పర్సనల్గా నేను మనోడితో ట్రావెల్ చేసినప్పుడు నిజంగా అనిపించింది. నేను అన్నతో కూడా చెప్పాను, is a very very matured kid, very matured kid. And తన ఏజ్కి ఇన్ కేస్ if నేను ఆ ఏజ్లో ఒకవేళ నేను ట్రోల్ అయితే అంత ఏమంటారు ఎలిగెంట్గా హ్యాండిల్ చేసేవాడిని కాదేమో ఆ ట్రోలింగ్ని. మనోడు అట్లా హ్యాండిల్ చేయడం, దాన్ని పాజిటివ్గా తీసుకోవడం, లేకుంటే మనోడు అన్నట్టు ఫస్ట్ సినిమాకి సినిమా రిలీజ్ అవ్వకుండానే ఒక ట్యాగ్తో రావడం అనేది నిజంగా అదృష్టమే. Attitude star అనే ట్యాగ్తో అది అవ్వదు అంత ఈజీగా, ఎంతో కష్టపడితే కానీ అవ్వదు. సో
చాలా ఖర్చు పెట్టాలి అంత రావాలంటే కూడా.
<laughs> చాలా ఖర్చు పెట్టాలి. మనోడికి ఫ్రీ పబ్లిసిటీ అయిపోయింది. అందుకే అన్న నెగిటివ్ పబ్లిసిటీ అయినా పాజిటివ్ పబ్లిసిటీ అయినా పబ్లిసిటీ. సో ట్రోలింగ్స్కి ఏం అంటే నిజం మాట్లాడితే కూడా ట్రోల్ చేస్తారంటే ఇంకేం చేయలేం. Hands up.
Prabhakar అన్న,
అంటే దానికి ఒక చిన్న ఇది ఇస్తాను. ట్రోలర్స్ అంటే ట్రోలింగే చేయగలరు అన్న. ఎలక్ట్రీషియన్ అంటే ఎలక్ట్రిక్ పనే చేయగలడు, యాక్టర్ అంటే యాక్టింగే చేయగలడు.
ఎవరి ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు.
అది హానెస్టియా గీనెస్టియా చూడరు వాళ్ళు. దాంట్లో నుంచి ట్రోలింగ్ ఏం చేయగలమో ఎత్తుక్కుంటారు. Because his job is that, his mind set is that. వాడు దానికోసమే ఉంటాడు. కాబట్టి దాంట్లో నుంచి కూడా మనం ఏం చేయాలంటే పాజిటివ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. కొంతమంది వీడికి యాటిట్యూడ్ ఎక్కువ అన్నారు, వాడు పక్కన పెట్టాడు. వీడు Attitude star అన్న, అది నెగిటివ్ కాబట్టి పక్కన పెట్టాడు. Attitude star అన్నారు, పాజిటివ్ పెట్టేసుకున్నాడు. ఆడికి పాజిటివ్ పెట్టేసుకోవాలి, నెగిటివ్ పక్కన పెట్టాలి, అంతే.
సరే, ముఖ్యంగా ప్రభాకర్ గారు మీరంటే నిజంగా ఒక రెస్పెక్ట్. ఎందుకంటే దాన్ని ఇండస్ట్రీలోకే ఇవ్వాలి అనుకునే చాలా తక్కువ మందిలో మీరు ఉన్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్. దేనికంటే ఒక కొణిదెల ఫ్యామిలీ తీసుకోండి, మెగాస్టార్ ఫ్యామిలీ, లేకపోతే నందమూరి ఫ్యామిలీ తీసుకోండి, దగ్గుబాటి, ఇట్లా అన్ని ఫ్యామిలీస్ తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఒకళ్ళు కాదు, ఒక ఇంట్లో పనిచేసే పది నుంచి పదిహేను మంది సినిమా ఇండస్ట్రీ కోసమే పనిచేస్తున్నారు. అందుకని నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాం first time. At the same time ఈ యాటిట్యూడ్ స్టార్తోని డబ్బులు పెట్టి ఎంత రిస్క్ ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా థియేటర్కి రప్పించడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీ అబ్బాయిని చూసి ఎవరు థియేటర్కి వస్తారు, ఎందుకు వస్తారు? ప్రభాకర్ గారే మాట్లాడతారు, నేను నీతో మాట్లాడతాను.
సినిమా తీయడం గురించి అంటే డబ్బులు ఇక్కడ సంపాదించిన డబ్బులు ఇక్కడ పెట్టడం అని కాదన్నా, నేను ఈ సినిమా తీయాలి, మా అబ్బాయితో ఈ సినిమా తీయాలనుకున్నాక నిజంగా నా దగ్గర డబ్బులు లేకపోతే అప్పు చేసైనా తీసేవాడిని. ఇండస్ట్రీలో సంపాదించిన డబ్బులు లేకపోయినా తీసేవాడిని, తీయాలని డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే నేను మొట్టమొదటిగా సీరియల్ ప్రొడ్యూస్ చేసినప్పుడు నేను ఇక్కడ ఏం సంపాదించలేదు. నా కార్ అమ్మి సీరియల్ స్టార్ట్ చేసిన, అది చాలకపోతే ఫ్రెండ్స్ దగ్గర తీసుకొని స్టార్ట్ చేసిన, అలా డబ్బులు బయట నుంచి కూడా తెచ్చిపెట్టిన, ఇప్పుడు కూడా బయట నుంచి తెచ్చి పెట్టేవాడిని డెఫినెట్గా. సో టాలెంట్ ఉంది, అది నేను జనాలకు తీసుకెళ్ళాలి, అప్పుడే నా బిడ్డ బా ఫ్యూచర్ బాగుంటుందని డిసైడ్. ఒకటి, నేను సినిమాల్లో నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, నా లైఫ్ స్టైల్ అవ్వచ్చు, నేను సినిమాల్లో ప్రభు అన్న నన్ను దాసరి గారి దగ్గర హీరోని చేస్తే వంద రోజులు నడిచింది cinema, super hit. Operation Duryodhana చూసి గురువు గారు చాలా బాగా చేశారని చెప్పి తను తీసుకెళ్ళి పరిచయం చేస్తే గురువు గారు నన్ను హీరోని చేశారు. అది సూపర్ హిట్ అయిన తర్వాత కూడా నేను సినిమాలో ఎక్కువ కంటిన్యూ అవ్వలేకపోవడానికి కారణం నా బిహేవియర్ కాదు, అది కాదు, నా టైం. నేను ఎక్కువ కమిట్మెంట్స్ పెట్టుకున్నా టీవీలో. ఎందుకంటే నాకు ముందు డబ్బులు కావాలి, నా బిడ్డలు చదువుకోవాలి, నేను రెంట్లు కట్టుకోవాలి, ఫ్యూచర్, అలాంటి పరిస్థితి నాది. వాడికి అది లేదు కాబట్టి నేను కొంత కోఆపరేట్ చేస్తే టాలెంట్ ఉంది, ముందుకెళ్తాడని ధైర్యంగా తీశాను. సినిమా ఎందుకు చూడాలి అంటే మీరు అసలు ఏం చేశాడో చూడకుండానే చాలామంది చాలా ఇది అన్నారు. వాళ్ళు ఎందుకు చూడాలంటే నిజంగా ఈడు ఏం చేశాడు చూడండి, వాళ్ళు అందుకు చూడాలి. నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే అండి, ప్రతి వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అంటే మీరు కరోనా టైంలో చూస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఒక ముసలి ఆవిడ వాటర్ బాటిల్స్ కొనుక్కెళ్ళి పోలీసులు అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళింది. ఆవిడ జస్ట్ బెగ్గర్ అండి. సో అలాంటి పాజిటివ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే పక్క వాళ్ళు బాగుంటే చాలా హ్యాపీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి మనం చెప్పినా చెప్పకపోయినా సినిమా చూస్తారు. ఇకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే నన్ను ఆదరించారో వాళ్ళు, ఇప్పుడు చిరంజీవి గారిని ఆదరించే వాళ్ళందరూ చిరంజీవి గారి బిడ్డ సినిమాకి ఫస్ట్ మార్నింగ్ షో వెళ్ళిపోతారు. అలాగా నన్ను ఆదరించే ఆడపడుచులు, నా అక్క చెల్లెళ్ళు ఇంతవరకు తీసుకొచ్చారు. వాళ్ళు చూడకపోతే నా సీరియల్స్ అంత టాప్ రేటింగ్స్లో ఉండవు. నాకు లెటర్లు రాసేవారు ఆ టైంలో, ఫోన్స్ లేని టైంలో. ఇప్పుడంటే ఫోన్స్ వచ్చాయి, మీడియా వచ్చింది, ఇంటి ఇంటికి బస్తాలు బస్తాలు లెటర్లు వచ్చేవి. సో వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతోటి ఈ సినిమా చూస్తారు, నా కోసం చూస్తారు. ఫైనల్గా ఇంకా ఫస్ట్ ఒకటి రెండు షోస్ అయిన తర్వాత మౌత్ టాక్, జనాలు చెప్తే చూస్తారు, అంతే, వేరే ఏమీ లేదు.
Chandrahass,
ఇంకొకటి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు అందరూ టెన్షన్ టెన్షన్ అని మా డాడీకి చెప్పకండి. ఎందుకంటే టెన్షన్ పడడానికి ఏం లేదు డాడీ. ఎందుకంటే వ- వ- నన్ను సినిమాలో హీరోగా చూపించలేదు నువ్వు, నన్ను బండ బూతులు తిడతారు నన్ను సినిమాలో. ఆ, అది చాలా ఎంజాయ్ చేస్తారు ఎవరంటే నేనంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం. సో ఆ పరంగా there is no tension, దానికోసమైనా వస్తారు ఏ విధంగా చూసినా.
నువ్వు కాయిన్కి ఒక సైడే చూస్తున్నావు, బిజినెస్ పాయింట్ అనేది ఇంకో సైడ్ ఉంది.
ఉమ్. అవును.
నువ్వు ఒక ఆర్టిస్ట్ గానే నీ పర్ఫార్మెన్స్ గురించి నీకు తెలుసు, కానీ నేను మాట్లాడిన టాపిక్ ఆయనకే తెలుసు, ప్రేక్షకులకు తెలుసు, అది తెలియదు మీకు.
ఉమ్. ఉమ్.
ఓకే, దాని గురించి పక్కన పెడదాం
తెలుసు అని నేను అనుకుంటాను, కానీ నాకు తెలుసో తెలీదో.
అనుకుంటావు, కానీ అది రియాలిటీలోకి రాదు.
యా యా యా
రియాలిటీ వేరు, మనం అక్కడ కూర్చొని మాట్లాడేది వేరు.
అంటే my reality is my reality, me reality me reality.
Of course అయితే
Yeah, and also trolling జరిగిన పొజిషన్లో అంత కూర్చొని నేను I'm in the reality కాబట్టి this is my reality.
మీ రియాలిటీలో మీ ఫాదర్ ఉన్నాడు కాబట్టి మీరు అక్కడ కూర్చున్నారు.
Yeah
of course otherwise మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. అది పక్కన పెడదాం, నాకేం మీ మీద నెగిటివ్ లేదు. ప్లీజ్ నా క్వశ్చన్ ఏనండి ఫస్ట్.
ఓకే, అడగండి.
Chandrahass గారు, డే వన్ మీరు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నప్పుడు యాటిట్యూడ్ వేరు. ఈ రోజు నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ కట్ అయింది ప్రస్తుతానికి. ఏది వన్ ఇయర్ గడిచిన వన్ ఇయర్లో అంటే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందేమో, ఒక జనాల్ని చూసుకుంటా ఇది మంచి ఇది చెడేనేమో అర్థమైందేమో అనుకున్నాను. ఇకపోతే నిన్న మీ సాంగ్ చూసినప్పుడు really appreciate you hundred percent. అబ్బా ఎంత బాగా చేస్తున్నాడు అని నేను నిజంగా ఐదు ఆరు సార్లు చూశాను ఆ సాంగ్ని. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ ఇంకా తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నెక్స్ట్ నేను మాట్లాడే మాట కరెక్టా కాదా అని చెప్పి నేను ఫీల్ అవుతా, ఆలోచిస్తా మాట్లాడతా. కానీ మీరు మాట్లాడేటప్పుడు మీరు అలా మాట్లాడకుండా ఇలా మాట్లాడేస్తారా అనేది నాకు అర్థం కావట్లేదు. అది నా క్వశ్చన్.
సో మీరు చెప్పారు టూ ఇయర్స్ ముందుకి ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ యాటిట్యూడ్ కట్ అయ్యింది అది అని. అది మీ ఒపీనియన్, అది మళ్ళా చూసుకుంటే అది మీ మీ ఒపీనియన్. నా రియాలిటీ నాది ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా same to same, no difference. ఆ రోజు చైర్ వేరేలా ఉంది, ఈ రోజు చైర్ వేరేలా ఉంది. సో దాని మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది, ఈ సి- ఈ రోజు ఈ చైర్ మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది. అదే చైర్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను మళ్ళీ అలాగే కూర్చుంటా. అండ్ నిల్చునే విషయానికి వస్తే నేను నా మొన్న స్పీచ్లో కూడా చెప్పాను, if I could time travel I would అలాగే నిల్చుంటా, అలాగే మాట్లాడతా, because it all came from my heart. ఇప్పుడు మాట్లాడుతుందైనా అండ్ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ నేను ఆలోచిస్తా, which makes sense, కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. దానికి కొంతమంది హర్ట్ అయితే I really don't know, because నా నా ఇంటెన్షన్ అయితే హర్ట్ చేయాలని కాదు ఎవరిని. సో యా, నేను అనుకున్నది అనుకున్నట్టు చెప్తా, ఆలోచించే చెప్తా. యా.